హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపించే కోళ్ళకైతే మనం ఎటువంటి హాని చేయట్లేదు. ఈ వీడియోలో కోళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయని మనం చెప్పడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో కనిపించే పిల్లలైతే అందుబాటులో ఉన్నాయండి. ఇవి పెరూ క్రాస్ బ్రేడర్కే, పెరూ క్రాస్ పచ్చకాకి బ్రేడర్ ఉంది కదండి, పచ్చకాకి బ్రేడర్కే, అలాగే భీమవరం పెట్టలకే, అలాగే పెరూ క్రాస్ పెట్టలకే కూడా దిగినాయండి పిల్లలు. 11 పిల్లలు ఉన్నాయి, మొత్తం కలిపి 11 పిల్లలు ఉన్నాయి. ఇందులో 2 పిల్లలేమో పెరూ క్రాస్ టు పెరూ క్రాస్ దిగినాయండి 2 పిల్లలు అయితే. మిగతా అన్నీ కూడా భీమవరం పెట్టలకే దిగిన పిల్లలు. మీరు చూడొచ్చు, భీమవరం పెట్టకే పెరూ క్రాస్ పుంజికి దిగిన పిల్లలు, టూ టాప్ క్వాలిటీ. అలాగే మీరు దీని తండ్రి కూడా మనం అయితే సేల్లో పెట్టడం జరిగింది ముందు వీడియోలో. బ్రదర్ అయితే తీసుకుంటానని చెప్పి ఒక ఆయన మనకి 2 రోజులు చూసాక మూడో రోజున అయితే మనం బ్రదర్ అయితే ఫోన్ ఎత్తడం మానేసాడు. అందు గురించి ఏంటంటే మళ్ళీ మీకు ఎవరికన్నా బ్రేడర్ తీసుకునే వాళ్ళు ఉంటే కనుక, పచ్చకాకి బ్రేడర్ కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక తీసుకోవచ్చు. అది ఫైనల్గా అయితే బ్రదరు 15,000 పడుతుంది. ఫైనల్గా 15,000 అయితే పడుతుంది పచ్చకాకి బ్రేడరు. అలాగే ఈ పిల్లలు వచ్చి 11 పిల్లలు 6,000 పడతాయి. 11 పిల్లలు 6,000 పడతాయి. దగ్గర దగ్గర 4 రోజులు వయసు అన్నిటిది, 4 రోజులు వయసు పిల్లలు ఇవి. మీరు చూడొచ్చు, పెరు క్రాస్ టు పెరు క్రాస్ దిగింది పిల్ల, చూడొచ్చు. చాలా యాక్టివ్గా ఉంటాయండి పిల్లలు అయితే. 11 పిల్లలు మొత్తం 11 కలిపి 6,000 పడుతుందండి ఈ పిల్లలు వచ్చి. పచ్చకాకి బ్రేడర్కి దిగిన పిల్లలు. అలాగే పచ్చకాకి కూడా, పెరు క్రాస్ పచ్చకాకి కూడా మీకు కావాలంటే బ్రేడరు తీసుకోవచ్చు. 15,000 పడుతుందండి ఫైనల్లో. మీరు ఇందులో బేరం అయితే ఉండదు పచ్చకాకి అయితే. ఈ పిల్లలు అయితే 6,000 పడతాయండి 11 పిల్లలు వచ్చి. కావాల్సిన వారు మన నెంబర్కి కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, కానీ ఎక్కువ ఫోన్లు అయితే వస్తున్నాయి, కానీ పట్టాలు అడుగుతున్నారు. మనం పెట్టింది వీడియో ఒకటైతే వేరేగా అడుగుతున్నారు. అలా కాకుండా మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మనం అతి తక్కువ ధరలో ఇస్తున్నామని అనుకుంటున్నాం. మీరు కామెంట్ చేయండి, పిల్లలు ఎలాగ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి బ్రదర్. ఓకేనా? Thank you brother, thank you. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసి please my channel subscribe. Okay, thank you.